బాగుంది పత్తి రెడ్డి, తెల్లగా. ఇదేంది రెడ్డి పురుగులు వానేయాలి? యాది రకం ఇది పత్తి?
యావో రకాలు.
ఎత్తాలా నాలుగు మూటలు? ఒకనే తిప్పలు పడినావు రెడ్డి ఇదంతా. ఆ? ఎంత పోతుంది రెడ్డి ఇప్పుడు పత్తి?
8,000, 8,500 పోతుంది.
ఎంత?
7, 8.
కాదు, పురుగులన్నా పోయాయి నీ పాసులతో అట్లా కూర్చున్నావు.
రామన్ రా.
ఏం తిప్పలు రెడ్డి వానేయాలి ఈ శాఖానికి పాపం ఇంత తిప్పలు వచ్చా. ఇంత అధ్వానంగా రెడ్డి ఒకడే దొక్కినాడు. ఎన్ని క్వింటాలు అంతా?
12 ఎకరాలు పెట్టినా.
ఓ అమ్మా, 12 ఎకరాలంట ఫ్రెండ్స్ చూడండి అంతా. రైతు అసలు ఒక్కడే కష్టపడేది ఎంత దొక్కినాడు.
ఎకరాకి 5 వస్తాయి.
ఎకరాకు 5 క్వింటాలు తీసినాడంట.
6 రావచ్చు.
అంతా పురుగులు కానీ పెంచినట్టున్నాడు దీంట్లో. కాదు, పురుగులు కానీ పెరిగినాయా దీంట్లో? పురుగులు కానీ పెంచినావా దీంట్లో?
పడింది ఏడన్నా అట్లా.
మళ్ళీ ఏ రెడ్డి ఇట్లా ఉన్నాయి పురుగులన్నీ? కోళ్ళు తింటాయి రెడ్డి పురుగుల్ని?
అబ్బా తీసుకో.
అంతేనే.
ఎప్ప చూడు.
అయ్యో.
వాళ్ళు అంటారు కదా ముగ్గురు.
ఆ.
తిప్పల తెలుసు.
కష్టపడాలి, ఒక మనిషితో ఏ పని కాదు ఇది, ఒకరితో కాదా? కొట్టుకుంటుంది మళ్ళీ. ఏం సన్నగా ఉంది, ఏం పైన ఉందా?
మన కాపలు పనికే రావు.
ఒకరు తిప్పలు పడని తిప్ప.